ఓ driver, ఓ driver, ఓ driver, ఏటివా కుర్చీలో పడుకున్నావా? శుభ్రంగా కారులో పడుకోవచ్చు కదా, అన్నీ చెప్పాలి.
A few moments later.
ఓ రేట్రీ గురక. ఓ ఓ driver, ఓ driver, ఏటివా నువ్వా పొద్దు పొద్దున్నే కారులో పడుకున్నావు? శుభ్రంగా మంచం మీద పడుకోవచ్చు కదా, వివరం ఉండదు మీకు.
A few moments later.
ఊరిడి అంకమ్మ, వీడికి ఏలాపాలు లేదురా, ఎప్పుడు నిద్ర. ఈ గురకేట్రా బాబు ఏనుగుల్లాగా. ఓ డ్రైవరు, ఓ డ్రైవరు, ఓ డ్రైవరు, ఓ డ్రైవరు, ఏయ్ లేరా బాబు, డ్యూటీ టైంలో నిద్ర ఏట్రా బాబు, ఏలాపాలు ఉండదా పడుకోవడానికి? సరైనోడు దొరికావే.
A few moments later.
అర్జెంటుగా బ్యాంక్కి వెళ్ళాలి. మా నిద్ర మోకమోడు మళ్ళీ పడుకుని పోయినట్టున్నాడు, గురక చూడు ఏనుగుల్లాగా. ఈ కారులో లేడు, ఎక్కడున్నాడు? సౌండ్ వినపడుతుంది, మనిషి కనబడ్డా. ఈ బండిలో పడుకున్నాడేమో చూద్దాం పద. డ్రైవరు, డ్రైవరు, ఏ ఈ కారులో కూడా లేడు. నిద్ర మోకముడికి ఎలా పాలు ఉండదు, ఎప్పుడు పడుకోవడమే. ఎక్కడ ఏ పని వెనకాల వరండాలో పడుకున్నాడు, ఎక్కడా లేడు. పాపం పెద్ద కారులో పడుకొని ఉంటాడు. సరే చూద్దాం పద. రే బాబు లేకరా, ఈ బండిలో కూడా లేదు. ఎక్కడ పడుకున్నాడు? సౌండ్ వస్తుంది, మనిషి కనపడ్డు. చెప్పులు చెప్పులు ఆడివే. ఎక్కడున్నాడు మనిషి? డ్రైవరు, ఉడ్డి రేడు తాసదియ్యా, ఎవడురా ఈడు గొప్ప పనోడేండ్రా అమ్మ మా నాయనే. రే డ్రైవరు, ఏ డ్రైవరు, ఏ తసదియ్యా, ఎక్కడ దొరికావురా నువ్వు? అటు తిరిగి ఇటు తిరిగి బండి కింద పడుకున్నావు, నిన్నే చూశాను రా బాబు. హే లేకరా బాబా, ఇప్పటికే అర్జెంట్ టైం అయిపోతుంది, బ్యాంక్కి వెళ్ళాలి. గొప్ప పనోడు దొరికావు. ఓరి నీ ఎంకమ్మ, నువ్వు నీ యాసాలు.